కావలి పట్టణంలోని మద్దూరుపాడు ఒకటవ వార్డు నందు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో అడవి రాజుపాలెం మద్దూరుపాడులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డుకు చేరుకున్న ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మహిళలు, గ్రామస్తులు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వార్డు ఇన్ఛార్జ్ వేణు, నాయకులు పులి చక్రపాణి, పులి రజని, స్కైలాబ్ వార్డు పరిశీలకులు దుంపా భాస్కర్ రెడ్డి, తిక్కవరపు శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.